నియోజకవర్గం మాత్రం అభివృద్ధి పదంలో ముందుకు కొనసాగుతుంది. ఈరోజు ఎల్లంపల్లి ప్రాజెక్టు వద్ద ముప్పై ఎకరాల్లో పదిహేను కోట్లతో ఫిష్ పాండ్ ఇక్కడ నిర్ నిర్మాణానికి మాత్రం ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఈరోజు భూమి పరిశీలించారు. ఇక్కడ ఇక్కడ మనతో పాటు ఈ హాజీపూర్ మండలికి సంబంధించిన నాయకులు మనతో పాటు ఉన్నారు. అసలు ఈ ఫిష్ పాండ్ విశేషాలు ఏంటి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఈ ఫిష్ పాండ్ ముఖ్య ఉద్దేశం ఏంటిది? ఇక్కడ ఎమ్మెల్యే గారు ఇక్కడ ఏం చేశారు?
ఈ ఫిష్ పాండ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఎల్లంపల్లి పరిసర ప్రాంతాల్లో ఈ ఫిష్ పాండ్ ఏర్పాటు చేయడానికి అనుకూలమైన ప్రాంతం ఉందని చెప్పి గత రెండు రెండు నెలల నుండి ఈ ప్రాసెస్ స్టార్ట్ అయింది. మొత్తం ఎనభై ఎకరాలు దానికోసం కేటాయించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు, ప్రేమ్సాగర్ రావు గారు సూచించినట్టుగా ఇక్కడ పదిహేను కోట్లతోటి ముప్పై ఎకరాల కొర్రమీను సాగు ఉత్పత్తి కోసము ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. త్వరలోనే దీనికోసము ఏర్పాట్లను చేస్తారని చెప్పి మన ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు గారు ఇక్కడికి వచ్చి స్థలాన్ని పరిశీలించడం జరిగింది. ఇక్కడ ఉన్న ముదిరాజ్ సోదరులకు కానివ్వండి, ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఇక్కడ ఉన్న కొంతమందికి మినిమం ఒక రెండు వందల నుండి మూడు వందల మందికి ఉపాధి అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఫిష్ పాండ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికోసమని ప్రత్యేకంగా ఇక్కడ ఉన్న ముదిరాజ్ సోదరుల తరపున కానివ్వండి, హాజీపూర్ మండల ప్రజల తరపున కానివ్వండి, ప్రేమ్సాగర్ రావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మీరు మీరు చెప్పండి, మొత్తానికి ఈ మంచిర్యాల నియోజకవర్గంలో గత సంవత్సర కాలం నుండి ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ ప్రతి విషయంలో అభివృద్ధి పనులు ముందుకు తీసుకుపోతున్నాడు. అసలు ఈ మంచిర్యాల నియోజకవర్గం ఎలా అభివృద్ధి చెందబోతుంది?
వాస్తవ పరిస్థితి చూస్తే గతంలో యాభై ఏళ్ళ చరిత్ర చూస్తే మంచిర్యాల నియోజకవర్గం చాలా వెనుకబడిపోయింది. ఎప్పుడో ఇరవై ముప్పై ఏళ్ళ కింద ఒక చిన్న డివైడర్ ఉన్నటువంటి మంచిర్యాల ప్రాంతం అప్పటి నుంచి ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ నుంచి కనీసం ఎక్కడ కూడా చిన్న కూడా గింత కూడా డెవలప్మెంట్ కాలేదు. ఇక్కడ కొత్త పథకాలు రాలేదు, ఏమన్నా ఫ్యాక్టరీలు రాలేదు, ఇక్కడ ఎటువంటి డెవలప్మెంట్ జరగకుండా దాన్నే ఉన్నదాన్నే అంతాన్నే చేసుకు చేసుకుంటా కాలం గడిపారు తప్ప ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు ఏదైతే ప్రేమ్ సాగర్ రావు వచ్చిన తర్వాత దూరదృష్టితోని కొంతమంది ప్రజలకు ఇబ్బంది అయినప్పటికీ ఇవాళ మార్కెట్ రోడ్ల వెడల్పు కానీ ఏదైతే తన ఇంకా ఎవరి భేదం లేకుండా ఎవరైనా కూడా ఒకటే లైన్లో ఒకటే ట్రాక్లు ఉండాలని చెప్పిన ఉద్దేశంతో ఇవాళ ఎవరిని వెనక ముందు చూడకుండా ఏ పార్టీ అయినా ఎవరైనా కూడా ఇలా రోడ్లు వెడల్పు కార్యక్రమం పెద్ద అవుతుంది జరుగుతుంది. అలాగే ఇవాళ దండపల్లి మండలానికి చూస్తే దగ్గర దగ్గర ఆరు వందల కోట్లు శాంక్షన్ అయ్యే టైం దగ్గరికి వచ్చింది. మొన్న ఏదైతే ఇంటర్గ్రేటెడ్ స్కూల్ శాంక్షన్ అయింది, లక్షెట్పేట నుంచి అక్కడ ఏదైతే మన తప్పలపూర్ వరకు ఫోర్ లైన్ కూడా శాంక్షన్ అయింది. ఇవాళ ఏదంటే అంత పెద్ద మొత్తంలో నిధులు వచ్చాయి. ఇవాళ మళ్ళీ లక్ష్మీపేట మండలం చూస్తే లక్ష్మీపేట నుంచి మంచిర్యాల వరకు కూడా ఫోర్ లైన్ శాంక్షన్ చేపిస్తాను పెద్దలు హామీ ఇచ్చారు. అలాగే ఇక్కడ హాజీపూర్ మండలం చూస్తే ఈ మండలం ఈ ప్రాంతం వెనుకబడ్డది, ఈ ప్రాంతం ఏదైతే డెవలప్ చేయాలని ఎట్లా అని చూస్తే ఇది దానికి తనకు ఆలోచన వచ్చి ఇవాళ ఇక్కడ ఈ ఫిష్ పౌండ్ అనేది ఒకటి పెట్టాలి, ఇంటర్నేషనల్ ఫిష్ పౌండ్ పెట్టాలని చెప్పని ఆలోచన వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారితో చెప్తే వెంటనే ఇది ముప్పై ఎకరాల్లో శాంక్షన్ చేయడం జరిగింది. ఈ శాంక్షన్ చేయడం వల్ల ఇక్కడ మా గ్రామంలో దాదాపు రెండు మూడు వందల కుటుంబాలు, తెనుగోళ్ళు బెస్తోళ్ళు కుటుంబాలు రోడ్డు మీద పడ్డారు పాపం. ఏదంటే ఈ వాటర్ ఇక్కడ ట్యాంక్ ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళకి చేపలు కూడా ఎక్కువ పడతలేవు. దానివల్ల అత్యధికంగా వాళ్ళు బాగుపడే అవకాశం ఉంది. ఏదైతే ఇంకా యాభై ఎకరాలు కూడా తర్వాత దాన్ని ఆక్వా దాన్ని కూడా డెవలప్మెంట్ చేస్తా అని చెప్పారు. అలాగే మెడికల్ కాలేజ్ మా దగ్గర కంప్లీట్ అవుతుంది.
ఈ రకంగా చూస్తే ఇలా నియోజకవర్గం అనేక రకాలుగా వారి విజన్తోని, అంటే ఈ రకం అసలు ఎమ్మెల్యే అంటే ఒక ఇంజనీర్ వచ్చి ఇక్కడ ఇది చెప్తే దానికి ఫుల్ క్లారిఫికేషన్ చెప్పే అంత అసలు ఇప్పటికీ దాదాపు మేము ఎవరిని చూడలేదు. ప్రతి విషయంలో అంత ఫుల్ నాలెడ్జ్గా ఉండి అన్ని రకాలుగా సిసిఐ సిసిఐఎస్ హాస్పిటల్ కానీ ఇవాళ క్యాన్సర్ హాస్పిటల్ వస్తుంది. ఇవాళ చాలా పెద్ద మొత్తంలో అభివృద్ధి జరిగే అవకాశం ఉంది. ఇవాళ తన మంచి విజన్తో పోతున్నారని చెప్పని మేము గర్విస్తున్నాం.
మీరు చెప్పండి, ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుండి, తెల్లారి నుంచి ప్రమాణ స్వీకారం చేసిన తెల్లారి నుండి ప్రజల అభివృద్ధి కోసం తపిస్తున్నాడు. ఎందుకు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ ఈ నియోజకవర్గంపై ఇంత దృష్టి పెడుతున్నాడు?
ఎమ్మెల్యే గారు ఆయన పుట్టి పెరిగిన ప్రాంతానికి సేవ చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు గెలవక ముందు నుంచే ఇదే ఇదే చెప్పడం జరిగింది. దాన్ని ఆచరణలో పెడుతూ ఇప్పుడు గెలవంగానే వెను వెంటనే రైతులకు తూకము తూకము బంద్ చేయడం, అంటే ఒక కిలో ఒక క్వింటల్ పేరు మీద ఐదు ఆరు పది కిలోల దాకా తరుగు తీసేవాళ్ళు. అది వెను వెంటనే గెలిచిన రెండు రోజులకే అది మన రాష్ట్రంలో మొదటిసారి ఇక్కడ చేయడం జరిగింది. దానితో దానితో పాటు గెలవక ముందు నుంచే నా నియోజకవర్గంలో నేను గెలిచినాక ఏమేం చేయాలి, ఎట్లా చేయాలని ముందు ప్రణాళికతోటే ఉండడం జరిగింది. ఆ ప్రణాళిక ప్రకారం మొత్తం అన్ని షెడ్యూల్ ప్రకారంగా అన్ని అంతా పబ్లిక్ సర్వీస్ చేస్తూ డెవలప్మెంట్ కూడా చేస్తున్నారు.
మొత్తానికి చూసుకున్నట్టయితే హాజీపూర్ మండలంలో అంటే అన్ని కుల కులాలకు కులాల ప్రతిపాదికన కులాల అన్ని కులాల అభివృద్ధి చెందాలనే ముఖ్య ఉద్దేశంతో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ప్రతి కులాన్ని కూడా అభివృద్ధి చేస్తున్నాడు. అదే అందులో భాగంగానే ఈరోజు ఈ ఇంటర్నేషనల్ ఫిష్ ఫండ్ను ఇక్కడ తీసుకురావడం వల్ల ఇక్కడ అన్ని ముదిరాజులకు కానీ బెస్తవాళ్ళకు కానీ వాళ్ళకు ఉపాధి దొరికే అవకాశాలు అని చెప్పి మనతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు.